ప్రాముఖ్యమైనది. మొక్కుబడి చేసుకొనుట ద్వారా మనకెంతో ఆశీర్వాదం ఉంది. మొక్కుబడి నువ్వేదైతే మొక్కుకుంటావో ఆ మొక్కుబడిని బట్టి దేవుని పట్ల కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మొక్కుబడి నిజంగా దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మన జీవితంలో కష్టకాలంలో, ఇబ్బందుల పరిస్థితుల్లో, సమస్యల్లో, మరణకరమైన ఆ వ్యాధులు, సమస్యల, ఇబ్బందులు, సమస్యల మధ్యలో మనం చేసుకునే మొక్కుబడులు ఏదైతే ఉంటాయో ఆ మొక్కుబడులను దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడంట మన హృదయ వాంఛలను తీర్చే దేవుడంట. హల్లెలూయా. మనం సేవిస్తున్న దేవుడు ఇదిగో నీతిమంతులు ఆశించినది వారికి దొరుకునట్లుగా దేవుడు చేస్తాడంట. మనం ఎప్పుడు మొక్కుబడి చేసుకుంటున్నాం? యోనా ఎప్పుడు మొక్కుబడి చేస్తున్నాడు? ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాడు? చాప కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ, అయ్యా ఒకప్పుడు నేనేదైతే మొక్కుకున్నానో, ఒకప్పుడు ఏది చేస్తానని, ఏది ఇదిగో అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని నీ పేరట ఏదైతే చేస్తానని చేయకుండా మానుకున్నానో ఆ మొక్కుబడులన్నింటినీ నేను చెల్లించక మానకు మాననయ్యా, ఒక్కసారి నన్ను కనికరించు అని చాప కడుపులో ఉండి కన్నీళ్లతో, వేదనతో, బాధతో, దుఃఖంతో అల్లాడిపోతూ దేవునికి విన్నవించుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కష్టకాలంలో, మరణకరమైన అపాయకరమైన పరిస్థితుల మధ్యలో యోనా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎక్కడుండి? చాప కడుపులో ఉండి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఒకసారి ఆలోచన చేయండి, చాప కడుపులో మనం ఉంటే మన పరిస్థితి ఏంటి? ఎన్ని రోజులు ఉన్నాడు చాప కడుపులో యోనా? మూడు దినాలు ఉన్నాడు. రాత్రింబగళ్ళు మూడు దినాలు ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా సమాధిలో ఎన్ని రోజులు ఉన్నాడు? మూడు దినాలు ఉన్నాడు. మూడో దినాన యేసయ్య తిరిగి లేచాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్టకాలములో కష్టకాలములో యోనా మొక్కుబడి చేసుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజంగా దేవుని బిడ్డలారా, మొక్కుబడిలో ఆశీర్వాదం ఉంది, మొక్కుబడి చేసుకోవటంలో దీవెన ఉంది. ఎప్పుడైతే యోనా ఇదిగో దేవుని సన్నిధిలో, అయ్యా నేను గతంలో ఎప్పుడైతే నేను మొక్కుబడి చేసుకున్నానో వాటన్నిటిని చెల్లిస్తానయ్యా అని ఎప్పుడైతే కన్నీళ్లు విడిచి పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడో దేవుడు ఏం చేశాడంట? దేవుడు స్పందించాడు.
దేవుడు రెస్పాండ్ ఇస్తూ ఉన్నాడు. రెస్పాండ్ అయ్యి ఏం చేస్తున్నాడు? చాపకు ఆజ్ఞాపించాడు, ఆ మత్స్యమునకు ఆజ్ఞాపించాడు, ఆ సొరచాపకు దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుని మాటకు చాప లోబడి యోనాను మృంగకుండా, యోనాను చంపకుండా ఏం చేసిందంట? ఒడ్డుకు వచ్చి యోనాను క్రక్కివేసింది. చూడండి దేవుని బిడ్డలారా, మొక్కుబడు అనేది మొక్కుబడి అనేది నీ కష్టకాలంలో నువ్వు తీసుకుంటున్నావే తీర్మానం. ఆ తీర్మానాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడు. నీ కష్టకాలంలో ఏదైతే దేవుని నువ్వు అనుభవిస్తున్నావో, ఏ బాధనైతే అనుభవిస్తున్నావో, ఏ కష్టంలో, ఏ దుఃఖంలో, ఏ మరణకరములో, ఏ అపాయమైన పరిస్థితుల్లో నీవు ఉన్నావో, ఆ పరిస్థితుల మధ్యలో నువ్వు ఏదైతే దేవుని వైపు చూచి, అయ్యా ఒక్కసారి నన్ను కనికరించు, ఒక్కసారి నన్ను దర్శించు, ఈ ఒక్కసారి నన్ను దర్శిస్తే నీకు సాక్షిగా ఉంటానయ్యా, ఇదిగో నేను ఇదిగో మ్రొక్కుకున్న మ్రొక్కుబడులన్నీ నీకు చెల్లిస్తానయ్యా అని యోనా చేసుకున్న తీర్మానాన్ని బట్టి, మ్రొక్కుబడులన్నింటినీ చెల్లిస్తానయ్యా అన్న మాటను బట్టి దేవుడు ఏం చేశాడంట? యోనాను చంపకుండా బ్రతికించాడు. ఈరోజు పగటి కాలంలో దేవుని బిడ్డలారా, మన మొక్కుబడులు దేవునికి ప్రశస్తమైనవి. హల్లెలూయా. మన మొక్కుబడి దేవుడు అంగీకరిస్తాడు. ఎలా మొక్కుబడి చేసుకోవాలి? నీ మొక్కుబడి అంటే ఏదో ఆషామాషాగా చేసుకోకూడదు, మొక్కుబడి సింపుల్గా చేసుకోకూడదు. నీ మొక్కుబడి బలంగా ఉండాలి. హల్లెలూయా. నీ మొక్కుబడి యథార్థంగా ఉండాలి. నీ మొక్కుబడి దేవునికి ఇష్టమైందిగా ఉండాలి. నీ మొక్కుబడి హృదయానుసారంగా ఉండాలి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు మొక్కుబడి చేసుకుంటే మొక్కుబడిని బట్టి దేవుడు నిన్ను దర్శిస్తాడు. నీ పిల్లలకు పెళ్లి కావట్లేదా? మొక్కుబడి చేసుకో. ప్రభువా, ఎన్ని సంబంధాలు వస్తున్నాయి, నా కుమారుడికి పెళ్లి కావట్లేదు, నా కుమార్తెకు పెళ్లి కావట్లేదు, ఏదో కార్యం జరిగించు ప్రభువా, అయ్యా నన్ను దర్శించు, నా కుటుంబాన్ని దర్శించు, నా పిల్లలకు వయసు పెరిగిపోతూ ఉంది కానీ వారికి వివాహం చేయలేకపోతున్నానయ్యా, నా తప్పులుంటే క్షమించు అయ్యా, నా పాపములు క్షమించు, నా అపరాధాలు క్షమించు, నేను ఏ విషయంలో బలహీన బలహీనున్నయ్యానో నన్ను క్షమించి నా మీద ఉన్న శాపాన్ని పాపాన్ని తొలగించి నా పిల్లలను దీవించు ప్రభువా. అయ్యా నా పిల్లలకు వివాహం జరిగిస్తే అయ్యా చక్కని సంబంధాలు, మంచి ఇదిగో ప్రార్థనా పరుల పిల్లలు నా కుటుంబంలో ఇదిగో అల్లుళ్ళుగా కోడళ్ళుగా వస్తే అయ్యా నీకు నేను ఫలాంది చేస్తాను అని నువ్వు మొక్కుబడి చేసుకుంటే ఆ మొక్కుబడి దేవుడు వింటాడు. హల్లెలూయా.
యోనా కష్టకాలంలో చేప కడుపులో ఉండి మొక్కుకుంటేనే, ప్రార్థన చేస్తేనే చేపకు ఆజ్ఞాపించి చేప తీసుకొచ్చి యోనాను చంపకుండా బయటపడేసింది. నీ జీవితంలో ఈరోజు దేవుని సేవకునిగా నేను చెప్పే మాట ఏంటంటే, నీ కష్టకాలంలో నీ అవసరత ఏదైతే ఉందో దానిని బట్టి నువ్వు మొక్కుబడి చేసుకుంటే నీ మొక్కుబడిని బట్టి నీ పిల్లల జీవితంలో కార్యం చేస్తాడు. హల్లెలూయా. నీ మొక్కుబడి ఏదైతే ఉందో దానికి అనుకూలంగా దేవుని పట్ల కార్యం చేస్తాడు. కొంతమందికి చదువుకుంటారు కానీ, ఉన్నతమైన చదువులు చదువుతారు కానీ ఉద్యోగాలు ఉండవు. అలాంటప్పుడు మనం తీసుకోవాల్సిన తీర్మానం ఏంటి? నా పిల్లలకు ఉద్యోగం ఇస్తే అయ్యా వెయ్యి నూట పదహారులు ఇస్తానయ్యా. ఏంటంటే ఉద్యోగం ఇస్తే వెయ్యి నూట పదహారులు ఏంటి? ఉద్యోగం అంటే లైఫ్ లాంగ్ ఉండే ఆశీర్వాదం. దేవుడు నీకు ఇచ్చేదేమో, నువ్వు కావాలని కోరుకునేదేమో ఉన్నతమైందిగా ఉంటుంది, కానీ నువ్వు దేవునికి ఇచ్చేది మాత్రం వంద నూట పదహారులు.